హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను సొరకాయ గారెలు అయితే ఇప్పుడు చేసి చూపిస్తున్నానండి. సొరకాయతో గారెలు చేసి చూపిస్తున్నాను. దీనికోసం అయితే ఒక నేనైతే ఒక హాఫ్ సొరకాయనైతే తీసేసుకున్నానండి. తీసేసుకొని దీనిపైన ఉన్న పొట్టు తీసి తీసేసుకున్నాను. తీసేసుకొని దీంట్లో ఉన్న గుదురుని అయితే తీసుకోవాలండి. చూడండి, లోపల ఉన్న గుజ్జు లాంటిది అయితే తీసేయాలి. ఈ విధంగా తీసేయాలండి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా తీసి పెట్టేసుకున్నాను. చూసారా, ఈ విధంగా ఇవి కూడా వేస్ట్ పోవండి. ఇవి మనం కర్రీ చేసేటప్పుడు ఇవి వేస్ట్ చేసుకోవచ్చండి. ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే తురుముకుందామండి. ఇది ఇప్పుడు ఈ ముక్కల్ని అయితే మనం తురిమేసుకుందాం. ఈ విధంగా తురిమేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే తురిమేసుకోవాలండి. సొరకాయను సొరకాయను హాఫ్ సొరకాయ తీసుకున్నాను కదా, హాఫ్ సొరకాయను కూడా ఈ విధంగా తురిమేసుకున్నాను. తురిమేసుకొని ఇప్పుడు ఇదైతే ఒక బౌల్లో వేసుకుందామండి. ఒక కప్పు అయితే తురుము అయింది నాకు. ఈ ఒక కప్పు తురుముకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలండి, medium size medium size onion తీసుకొని ఈ విధంగా సన్నగా తురిమేసుకున్నాను. ఇందులోనే చిన్న ముక్క అల్లం తురుమండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు తురుము, కొద్దిగా కొత్తిమీర తురుమండి. ఇందులో నేనైతే ఒక ఎనిమిదిలాగా మీడియం సైజు పచ్చిమిర్చి తీసుకొని కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి, మెత్తగా కాకుండా. ఇది కూడా వేసుకుంటున్నాను. మీరు కారం తినే బట్టి చూసుకొని పచ్చిమిర్చిని అయితే మిక్సీ పట్టుకోండి. ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వామండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వామును వేసుకొని చేతిలో వేసుకొని నలిపి వేసుకోవాలండి. టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఈ విధంగా నలిపి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు గారెలు. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని కూడా కలిపేసుకుందామండి. ఇందులో వాటర్ వేయవలసిన అవసరం లేదండి, మనం సొరకాయలో ఉండే వాటరే సరిపోద్ది. ఇంకా మీకు గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా వాటర్ చిలకరించుకుంటే సరిపోద్దండి. ఈ విధంగా అడుసుకుంటూ కలిపేసుకోవడం వల్ల ఈ సొరకాయలో ఉన్న వాటర్ బయటకు వచ్చి కరెక్ట్గా అయితే మనకు వాటర్ కూడా అవసరం లేకుండా సరిపోద్ది.
లేదు ఇంకా గట్టిగా ఉందనుకుంటే కొద్దిగా సిలకరించుకుంటే సరిపోద్దండి. మొత్తం ఒకసారి కలిపేసుకొని కలిపేసుకుంటే మనకైతే తెలుస్తుంది. ఈ విధంగా మొత్తం కూడా అన్నీ కలిసేటట్టు కలిపేసుకోవాలండి. చూడండి, చుక్క వాటర్ కూడా వేయలేదండి, కరెక్ట్గా అయితే సరిపోయింది. సొరకాయలో ఉన్న వాటర్ తోటి మనకైతే సరిపోయింది గారెలకి. ఇప్పుడు ఇదైతే మనం గారెలు వేసుకుందాం. ఆయిల్ కూడా నేను పెట్టేసుకున్నానండి, ఆయిల్ కూడా వేడైంది. ఇప్పుడు ఇదైతే కొద్ది కొద్దిగా తీసుకుంటూ గారెలను అయితే వేసుకుందాం అండి. పలచగా వేసుకుంటే మంచిగా వస్తాయి ఈ విధంగా. ఇప్పుడు ఇదైతే వేసుకో వేసుకుందామండి. దీనికోసం అయితే ఒక్క పాలిథిన్ ఈ విధంగా ఉండేది ఉండేది తీసేసుకోండి. పాలిథిన్ అయినా అరిటాక్ అయినా తీసేసుకొని దీనిపైన వేసుకుంటే ఇంకా మీకు పలచగా వస్తాయండి. కొద్దిగా ఈ విధంగా వాటర్ రాసుకుంటూ మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే ఈ విధంగా చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను చూపించే విధంగా చేసేసుకోండి. చూసారా, ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకొని ఒక్కొక్కటిగా వేసుకుందామండి. చూడండి, ఆయిల్ కూడా మనకు వేడైంది. ఇప్పుడు ఇది గారెలను అయితే వేసుకుందామండి. ఈ సొరకాయ గారెలను అయితే వేసేసుకుందాం. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోండి. పలచగా వేసుకుంటే ఇంకా బాగుంటాయండి, టేస్ట్ బాగుంటాయి. తినేటప్పుడు కూడా కరకరలాడుతూ వస్తాయండి. ఈ విధంగా అయితే అన్నీ కూడా చూడండి ఇదే విధంగా ఇదే ఇదే విధంగా పాలిథిన్ పైన వేసుకొని ఈ విధంగా వేసుకోవడం అండి. మంచిగా విరగకుండా ఈ విధంగా వేసేసుకోండి. అన్నీ కూడా ఇదే విధంగా వేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా వేసుకొని అన్నీ కూడా రెండు వైపులా మంచిగా కాలనివ్వాలండి. చూసారా ఎంత పలచగా వచ్చాయో, మనకి చెక్కలు ఉంటాయి కదండి, ఆ విధంగా వచ్చాయి చూడండి. ఈ విధంగా చేసుకుంటే కరకరలాడుతూ టీ టైంలో తినొచ్చండి. ఇవి సాయంత్రం టైంలో టీ టైంలో తినొచ్చు. చూసారా, అన్నీ కూడా ఒక్కసారి వే ఈ విధంగా వేసుకొని పెట్టుకుంటే అన్నీ కూడా ఒకేసారి వేగు వస్తాయండి మనకి. ఇప్పుడు చూసారా, ముందు మనం రెండు వేసేసుకున్నాం కదా, ఇవైతే ముందు వేగుతున్నాయి. ఈ విధంగా రెండు వైపులు కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఎక్కడ ఇవి విరగకుండా రెండు వైపులు కూడా మంచిగా వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోండి. ఇవైతే మనకు వేగిపోయింది రెండు, ఇవి తీసేసుకుందాం.
ఇవి ఒక ప్లేట్లో పెట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటాయండి. చూసారా, ఈ విధంగా అయితే చేసుకోవాలి ఈ సొరకాయ వడలను అయితే. ఇవి పక్కన పెట్టేసుకొని ఇవి కూడా అదే విధంగా వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల మనకి ఇవి చల్లగా అయిన తర్వాత కరకరలాడుతూ వస్తాయండి, మంచి క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోండి. చూడండి, ఇవి కూడా మనకి మంచి కలర్లో వేగాయండి. ఇవి కూడా తీసేసుకుందాం. చూసారా, మంచి బ్రౌన్ కలర్లో వేగాయి. ఇవి కూడా ప్లేట్లో తీసేసుకొని సేమ్ ఇదే విధంగా అన్నీ కూడా వేయించుకుందామండి. చూడండి, ముందుగానే కవర్ పైన వేసేసుకున్నానండి. ఈ విధంగా ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి ఈజీగా ఒకేసారి వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఒకేసారి కవర్లు ఉంటే ఒకేసారి వేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే వేసేసుకోండి. ఇది కూడా సేమ్ ఇదే విధంగా అండి వేయించుకుందాం. చూడండి, పూర్తిగా అయితే మనకి గారెలు అయితే రెడీ అయిపోయింది. వడలు అనొచ్చు, గారెలు అనొచ్చండి వీటిల్ని. చూడండి, ఈ విధంగా ఉండేటప్పుడు అయితే తీసేసుకోవాలి ప్లేట్లో. ఇప్పుడు ఇవైతే ఒక ట్రేలో తీసి చూపిస్తానండి. ఇవి ఇవి వేడిగా ఉండేటప్పుడు కొద్దిగా మెత్తగా ఉంటాయండి. ఇవి చల్లపడిన తర్వాత క్రిస్పీగా వస్తాయి మనకి. ఇవైతే ఒక ప్లేట్లో తీసి చూపిస్తానండి చల్లపడిన తర్వాత. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ సొరకాయ గారెలు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసుకోండి. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చేటప్పుడు కూడా ఈ విధంగా చేసి పెట్టవచ్చండి. చూసారా, క్రిస్పీగా వచ్చాయండి మనకి. టీ టైంలో అయినా గెస్ట్లు ఎవరైనా వచ్చేటప్పుడు అయినా బాగుంటాయండి. ఈ విధంగా చేసి అయితే పెట్టుకోండి. సొరకాయతో కదండి, హెల్దీ కూడా ఇది. ఈ విధంగా అయితే చేసేసుకోండి, మంచిగా వచ్చాయి. ఇదే కలర్లో ఉండేటప్పుడు తీసేసుకోండి, బాగుంటాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. టీ టైంలో బాగుంటాయి ఇవైతే. ఈ సొరకాయ గారెలు కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.